అసలు హీరోగా అవడానికి నీకున్న లక్షణాలు ఏంటి? నీకు నీకు నచ్చినవి, నీలో నీకు నచ్చినవా?
నాకు
ఎస్ ఎస్ నేను హీరో అని అనిపించడానికి.
ఉమ్, ఒకటి వచ్చేసి నేను మెయిన్గా నేను హీరో కంటే కూడా నాకు ఎంటర్టైన్ చేయడం ఇష్టం సార్ ఆడియన్స్ని.
ఉమ్,
అంటే యూజువల్గా నేను చిన్నప్పటి నుంచి చూసుకుంటే నా చుట్టూ ఉండే నేను గ్రూప్లో ఎక్కడ ఉన్నా కానీ నాకు ఆ జోకులు వేయడం కానీ, లేకపోతే కలిసి ఆ, కొన్ని ప్లాన్ చేయడం కానీ, కలిసి అందరం తిరగడానికి కానీ, లేకపోతే అలా చేయడం ఇష్టం. సో దానికి ఎందుకు ఇష్టం అంటే ఎంటర్టైన్ అవుతాం కదా, నవ్వుతాం కదా, ప- రాత్రి పడుకునేటప్పుడు నాకు హ్యాపీగా ఉంటది, ఈరోజు ఇలా కొంచెం నవ్- కొంత నవ్విచ్చాను అని చెప్పి.
ఉమ్,
సో జస్ట్ పది మందిని మా ఫ్రెండ్స్ ని నవ్వించి నేను ఇంత హ్యాపీ ఫీల్ అవుతున్నప్పుడు ఒకేసారి కొంత వేల మందిని, లక్ష మందిని నేను ఎంటర్టైన్ చేయగలుగుతున్నాను అంటే that is through cinema. So ఆ ఛాన్స్ హీరోగా చేస్తే ఎక్కువగా ఉంది నాకు. సో ఇంకా ఎక్కువ హాయిగా నిద్రపోగలుగుతా నైట్.
ఉమ్,
సో అందుకని చెప్పి నేను హీరో అవుదామని డిసైడ్ అయ్యాను. కానీ ఈ ఒక్క రీజన్ ఉంటే సరిపోదని నాకు తెలుసు. దాని గురించి నేను ఎంతో హార్డ్ వర్క్ చేస్తున్నాను.
ఉమ్.
అంటే డాన్స్ చేయడం కానీ, లేకపోతే ఫైట్స్ చేయడం కానీ, లేకపోతే యాక్టింగ్ నేర్చుకుందాం అని ఆ, నేర్చుకోవాలి, క్లాసెస్ కోర్సెస్కి వెళ్ళాలని డాడీ చెప్పారు. బట్ నాకు అనిపించింది ఏంటంటే అది నేర్చుకుంటే వచ్చేది కాదనిపించింది నాకు. మనకి ఎక్స్పీ
నే- అంటే నేర్చుకున్నాక అనిపించిందా, నేర్చుకోక ముందే అనిపించిందా? నేర్చుకుంటే వచ్చేది కాదు.
నేర్చుకోవడానికి ఒక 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 చోటుకి వెళ్ళా సార్, రెండు క్లాసెస్కి వెళ్ళా.
ఉమ్, ఉమ్,
వెళ్ళి చూస్తే నాకు తెలిసిందే చెప్తున్నారు అనిపించింది. అండ్ ఆల్సో అది ఎవరికి హెల్ప్ అవుతుంది అంటే ఆ క్లాసెస్ ఇప్పుడు కెమెరా ఫియర్ ఉంటుంది లేదా షై ఉంటుంది కదా, కొంచెం ఓపెన్ అప్ అవ్వలేకుండా వాళ్ళకి హెల్ప్ అవుతుంది సార్ అది.
ఉమ్, ఉమ్.
ఆ- అది ఓవర్కమ్ అవ్వడానికి.
నీకు కాదు.
నాకు ఆ కెమెరా ముందు భయము అదంతా ఏం లేదు నాకు.
ఉమ్,
ఆ, ఒకసారి స్క్రిప్ట్ చూసుకుంటే వన్స్ I'm confident ఇంకా చేసి చేద్దామని చేసేస్తా.
ఉమ్.
ఆ,
ఎలా వచ్చింది నీకు అలాంటి కాన్ఫిడెన్స్?
ఇంకా చి- ఏమో సార్ తెలియదు, చిన్నప్పటి నుంచి డాడీని చూస్తూనే ఉన్నాం కదా, అలాగా వచ్చేసి ఉంటుంది.
ఉమ్, ఉమ్,
సో యాక్టింగ్ అనేది నాకు తెలిసినంత వరకు you have to be born with it. And అందరికీ ఉంటుంది. ఆ కెమెరా ఫియర్ పోతే ఎవ్రీబడి can do it అని I I feel.
Okay.
So natural గా మనం యాక్ట్ యాక్టింగ్ చేయాలంటే యాక్టింగ్ చేయకూడదు, అది యాక్ట్ చేస్తున్నట్టు ఉండకూడదు, మనం ఓన్ చేసుకొని చేయగలగాలి.
ఉమ్, ఉమ్,
And I think I'm doing good job because మా ఫాదర్ కానీ, నేను చేసిన సినిమా డైరెక్టర్లు కానీ వాళ్ళందరూ they very happy with my performance.
Um,
So hero అవ్వాల్సిన లక్షణాలు యాక్టింగ్ రావాలి, మెయిన్గా యాక్టింగ్ రావాలి. సో నేను ఆ- అదొక్కటి హైలైట్ చేయకుండా ఇప్పటిదాకా నేను మిగతావన్నీ కష్టపడి నేర్చుకున్నా కాబట్టి ఎక్కడికి వెళ్ళా నేను ఇవ్వచ్చు అవ్వచ్చు అని చెప్పుకున్నాను.
ఉమ్,
అవి కూడా క్వశ్చన్స్ అడిగారు ఆ రోజు, ఆ క్వశ్చన్స్ అడిగిన పార్ట్ కట్ అయినాయి అనమాట. సో అదొక స్పీచ్ లాగా క- కలిసి యూట్యూబ్ లో పడిపోయింది అది.
ఉమ్.
బట్ యాక్చువల్గా నన్ను క్వశ్చన్స్ అడిగారు అక్కడ ఆ రోజు వచ్చిన వాళ్ళు, వాళ్ళ వాళ్ళ వైపు మైక్ ప్రాబ్లం ఉండింది.
ఓకే.
సో అందుకే అవి అవి ఇవి ఇవి యాక్టింగ్ అనేది నేర్చుకోలేదు, ఇవి నేర్చుకున్నాను.
ఉమ్.
సో ఇవన్నీ కలిపి చేస్తే హీరో అవుతామని అనుకుంటున్నాను నేను.
ఓ, అలాగే హీరో అయిపోయావు.
యా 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 అంతే సార్.
ఆ? అంటే సినిమా కంప్లీట్ గా నువ్వు అయిపోయిన తర్వాత చూసావా?
చూసాను సార్.
ఆ? ఏమనిపించింది నీకు?
I'm very happy. నేను అనుకున్న ఎలా అయితే నేను అనుకున్నాను స్టోరీ విన్నప్పుడు అనుకున్న దానికంటే ఒక చాలా వరకు ఇంకా శాతం చాలా బాగా వచ్చింది సార్.
హ్మ్.
I'm very confident.
అంటే కంప్లీట్ గా ఫిల్మ్ చూసినప్పుడు పార్ట్లీ పార్ట్లీగా చేస్తారు కదా మీరు వర్క్, ఆ తర్వాత ఎడిటింగ్ డబ్బింగ్ కూడా అలాగే పార్ట్ బై పార్ట్ అవుతుంటాయి.
అవునవును అవునవును
ఇవన్నీ కలిపి ఒకసారి చూస్తే నేను అదిరిపోయిన అనిపించిందా నీకు?
అంటే అన్ని కలిపి చూసినప్పుడు యా అనిపించింది. బట్ ఆ part by part every step process లో కూడా I'm very deeply involved అనమాట బిహైండ్ the scenes.
మ్మ్.
So అంటే నాకు ఇష్టం లేకుండా ఈ సినిమాలో ఒక్క ఫ్రేమ్ లేదు.
ఓ అంటే మరి బాగా వేళ్ళు పెట్టేసావా సినిమాలో?
యా వేలు పెట్టాను అన్ను నేనంటే ఇప్పుడు ఎడిటింగ్ దగ్గర ఉన్నాను అనుకోండి, వాళ్ళని అడుగుతాను, నాకు అనిపించింది చెప్తా, సార్ మీ ఎక్స్పీరియన్స్ మీరు చెప్పండి సార్, మీకు ఏమనిపిస్తుంది.
ఉమ్.
సో నాకు అనిపించింది చెప్పి వాళ్ళని అడిగి లాస్ట్కి వాళ్ళకి వాళ్ళ డిసిషన్ అది, నాకు ఇది అనిపిస్తుంది అని చెప్తాను. వాళ్ళు ఏం చేస్తే అదే. ఎందుకంటే నేను నాకు ఎలా ఫీల్ అవుతానంటే ఈ జనరేషన్ థాట్ ప్రాసెస్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది.
ఉమ్.
నా ఫ్రెండ్స్తో నేను సినిమాలకి వెళ్ళి చూసినప్పుడు నాకు తెలుసు ఏ సినిమా మేము బోర్ కొడుతుంది లేదా ఏ సినిమా మాకు బాగా ఎంటర్టైన్ చేస్తుంది అనేది. నాకు ఆ జడ్జ్మెంట్ ఉందని నేను ఫీల్ అవుతున్నప్పుడు ఆ జడ్జ్మెంట్ ఇప్పుడు మిగతా మిగతా రెండు సినిమాల్లో నేను అలా ఇన్వాల్వ్ అవ్వలేను. ఈ సినిమా కొంచెం మేమే ప్రొడ్యూసర్ కాబట్టి I have that freedom కాబట్టి I have the freedom to say what I feel, నా మైండ్లో ఉన్న ఒపీనియన్ చెప్పగలుగుతాను.
ఉమ్. అది మనమే మనం ఎస్ మనమే ప్రొడ్యూసర్స్
సో అండ్ ఒకసారి నేను చెప్పడం స్టార్ట్ చేస్తే everywhere they are happily accepting and ఏమంటారు ఇంప్రూవ్మెంట్ ఉంది అన్నట్టుగా నాతో నాకు కమ్ బ్యాక్ వచ్చింది వాళ్ళ నుంచి. సో I was involved అనమాట, అందుకే ప్రతి దాంట్లో కూడా.
ఓకే, ఈ మధ్య రోజుల్లో నువ్వు అన్నట్టుగా మాకు తెలుస్తుందిగా, మేము చూస్తాం కదా ఆడియన్స్ అని. ఈ మధ్య రోజుల్లో నువ్వు చూసిన సినిమాల్లో నీకు బాగా నచ్చిన సినిమా ఏంటి?
హాయ్ బాగుంది సార్, హాయ్ నచ్చింది.
ఉమ్.
అండ్ ఇప్పుడు నాకు సడన్గా అంటే గుర్తు రావట్లేదు, ఎందుకంటే లాస్ట్ టూ త్రీ మంత్స్ నుంచి నేను సినిమాలు కొంచెం తక్కువ వెళ్ళాను.
టిల్లు స్క్వేర్ చూసావా?
చూసాను సార్.
ఉమ్.
అది టిల్లు స్క్వేర్ వచ్చేసి ఇప్పుడు పార్ట్ వన్ అని మైండ్లో పెట్టుకొని scene to scene same ఫామ్లో పెట్టుకొని తీశారు ఆయన. అండ్ కంప్లీట్గా నవ్వించారు మళ్ళా కూడా, గ్రేట్, మంచిగా ఫుల్ ఎంటర్టైన్మెంట్ సార్, బాగుంది.
Okay, అంటే నీ సినిమా కూడా అలా ఉండొచ్చా?
I like it. ఉండొచ్చు, ఎంటర్టైన్మెంటే, రెండు ఎంటర్టైన్మెంటే కాబట్టి అంటే సేమ్ సేమ్ గా ఉండదు, అది డిఫరెంట్ ఎంటర్టైన్మెంట్, ఇది different entertainment.
అదే అంటున్నా. of course entertainment content వేరేగా ఉన్నప్పుడు entertainment may be the same but
Yeah అవును, story different. Yeah yeah end of the day we can we can generate the same amount of laughter.
అంతేనా?
Yeah yeah yeah
oh fantastic. నీకు నచ్చిన హీరో బాగా మనసుకి నేను ఎప్పటికైనా అలా చేయాలి అని అనిపించే హీరో ఎవరు?
Hrithik Roshan. ఏం సార్?
ఆ, తెలుగులో ఎవరు లేరా నీకు?
హృతిక్ రోషన్ అంటే నాకు చాలా ఉన్నారు సార్, కానీ
మరి హృతిక్ టక్కుమని హృతిక్ రోషన్ అన్నా?
ఎందుకంటే I relate, అంటే హైట్, నా హైట్ కానీ డ్యాన్స్ కానీ అంత అంత హైట్ ఉన్నా కానీ డ్యాన్స్ ఫుల్ చేస్తారు అండ్ ఫైట్స్ చేస్తారు. సో నా హైట్ అంటే టాలీవుడ్లో నేను బాగా కీన్గా అబ్జర్వ్ చేసేది ప్రభాస్ గారు.
సో I see keen గా అతని అతను ఎలా how he carries himself అనేది, ఆ అంత పెద్ద హైట్ కట్అవుట్ పెట్టుకొని ఆయన బాడీ లాంగ్వేజ్ కానీ అవన్నీ ఎట్లా మెయింటైన్ చేస్తారు అనేది నేను అబ్జర్వ్ చేస్తాను బాగా.
Hmm. ఉమ్,
అండ్ యా హృతిక్ రోషన్ గారు డాన్స్ బాగా చేస్తారు అంత హైట్ పెట్టుకొని అదంతా కూడా.
ఉమ్.
సో అందుకే అలా చెప్పాను.
ఓకే, అంటే నార్మల్గా హీరోల్లో మనకి తెలుగులో మెగాస్టార్ చిరంజీవి గారి దగ్గర నుంచి, రామ్ చరణ్ దగ్గర నుంచి, బన్నీ దగ్గర నుంచి ఇంతమంది, ప్రభాస్, మహేష్, ఆ, జూనియర్ ఎన్టీఆర్, నాని, ఇంతమంది హీరోలు ఉంటే టక్ మంది నోట్లోంచి హృతిక్ రోషన్ అని వచ్చింది.
ఉమ్, అవును సార్. ఉమ్. అంటే నేను లేదు, మీ- ఇప్పుడు వరకు నేను చాలా ఇంటర్వ్యూలు ఇచ్చున్నా కదా సార్.
కొంచెం ఆశ్చర్యపోయాను నేను.
ఆ మిగతా ఇంటర్వ్యూలో నేను ఆ వీళ్ళందరి పేర్లు ఆల్రెడీ చాలా సార్లు చెప్పున్నాను, వాళ్ళ గురించి కూడా చెప్పున్నాను.
ఓ,
సో ఇప్పుడు ఇప్పుడు ఎందుకు సడన్ గా హృతిక్ రోషన్ అని వచ్చింది అంతే.
అంతేనా?
అంతే. అదే బాలీవుడ్ ఎక్కడ చెప్పలేదు కదా, మీది నాగేంద్ర గారు కొంచెం స్పెషల్ గా ఉండాలని చెప్పి బాలీవుడ్ చెప్పాను అనమాట.
నన్ను హైలైట్ చేయడం కోసం అని చెప్పి హృతిక్ రోషన్.
స్పెషల్ ఉండడం కోసం నేను హృతిక్ రోషన్ అని చెప్పాను.